ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి పరిపాలన ఎలా ఉందంటారు? అన్ని పథకాలు అందుతున్నాయా లేకపోతే జగన్ ప్రభుత్వమే కరెక్ట్ అంటారా?
జగన్ విధ్వంసం చేసి వెళ్ళిపోయాడబ్బా. విధ్వంసం చేసి వెళ్ళిపోయిన తర్వాత నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే అన్ని వనరులు సమకూర్చుకుని ఒక పథకం ఒక పథకం పుటప్ చేసుకుంటూ ప్రజలకి అందుబాటులోకి వస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే జగన్ అనేవాడు పరిపాలనా విధానం తెలియక, పరిపాలన చేతగాక సర్వనాశనం చేశాడు ఆ రాష్ట్రాన్ని. ఎలా అంటే సంక్షేమ పథకాలు ఒక్కటే ఇచ్చి ఫ్యాక్టరీలు కానీ, IT కంపెనీలు కానీ వేరే వేరే ఎలాంటి పరిశ్రమలు స్థాపించకుండా యువత భవిష్యత్తుని సర్వనాశనం చేసినవాడు ఎవడన్నా ఉన్నాడంటే వాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మన ముందుగా గిరిపుత్రుల జీవన విధానం బాగుండాలి, వారి బ్రతుకు తెరువులు బాగుండాలనే ఉద్దేశంతో గిరిపుత్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి రోడ్లు, మంచినీటి సౌకర్యం కల్పించి 1000 కోట్లకి అబవ్ వాళ్ళకి అభివృద్ధి పనులు కార్యక్రమాలు చేపట్టారు మన pawan kalyan గారు. అలాగే పంచాయతీ వ్యవస్థను సర్వనాశనం చేసిన దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడంటే వాడు జగన్మోహన్ రెడ్డి. ఒక పంచాయతీ ప్రెసిడెంట్ అంటే గుర్తింపు లేదు, పంచాయతీ మెంబర్లు అంటే లెక్కలేదు. కేవలం అతను చేసిన పరిపాలన ఏంటంటే దుర్మార్గమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఎలా చేశాడంటే పంచాయతీ వ్యవస్థని సర్వనాశనం చేసి చంపిపడేశాడు. ఆ తర్వాత వాలంటీర్లు తెచ్చి అదేదో జనాల ముంగటే పరిపాలన అని చెప్పి పంచాయతీ వ్యవస్థను సర్వనాశనం చేసేసి పంచాయతీలని దరిద్రం పట్టేసేలా చేసినోడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యవస్థలో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన పరిపాలన జరుగుతుంది. ప్రతి పంచాయతీకి నిధులు ఇస్తున్నారు. ప్రతి పంచాయతీ కూడా ఈరోజు రోడ్లు శుభ్రం చేసుకుంటుంది, శ్మశానాలు కూడా బ్రహ్మాండంగా తయారు చేసుకుంటుంది. అలాంటి వ్యవస్థను తీసుకొచ్చి వేళ అభివృద్ధి పథంలో కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం 10 సంవత్సరాలు వెనకబడేలా చేశాడు అతను. కాబట్టి ఈవేళ నిలదొక్కుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఈ కూటమి ప్రభుత్వం ఒక పథకం ఒక పథకం ఫస్ట్ వృద్ధాప్య పింఛను ఇచ్చారు, మొన్న గ్యాస్ సిలిండర్లో 3 ఇచ్చారు. అలాగే రేపు 12వ తారీఖు 15వ తారీఖు తల్లికి వందనం పథకం ప్రారంభిస్తున్నారు. అలాగే ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ వస్తుంది. ఇలాగే ఒక పథకం ఒక పథకం ఒక పథకం ప్రారంభించుకుంటూ చేసుకుంటూ బ్రహ్మాండమైన పరిపాలన చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి ఆశ తీరక ఇంకా వెన్నుపోటని దొంగపోటని ఇలా తిరుగుతూ ఉన్నాడు. ఆయన మాటలు నమ్మే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవడూ నమ్మడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఫ్యూచర్లో సీఎం కాలేడు, అతని మాటలు ఎవడూ నమ్మడు.
మీరు అన్నారు డిప్యూటీ సీఎంగా పంచాయతీ కానీ లేకపోతే గిరి ప్రజలకు కానీ అంత మంచిగా చేస్తున్నారు, మంచి పాలనలో తీసుకెళ్తున్నారు డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు. అటువంటి అంత మనిషికే, అంత మంచి చేస్తున్న వ్యక్తికి ఆయన సినిమా రిలీజ్ కాని పరిస్థితి ఏర్పడింది. హరిహర వీరమల్లు పోస్ట్ పోన్ అవుతూనే ఉంటుంది. దీని వెనకాల ఎవరైనా కుట్రుందంటారా? అలాంటి వ్యక్తికి సినిమాని ఆగుతుంటే ఇంకా చిన్న సినిమాల పరిస్థితి ఏంటంటారు?
లేదు లేదు, అలాంటి కుట్ర చేయడానికి pawan kalyan కుట్ర చేయడానికి ఎవడన్నా సరిపోతాడా?
థియేటర్ యాజమాన్యాలు కానీ ఇక్కడ ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ తొక్కి నార తీసేస్తారు. pawan kalyan అభిమానులు ఏమనుకుంటున్నారు? అదేం కాదు, సీజీ వర్క్ అవ్వలేదు, అందువల్ల పోస్ట్ పోన్ అవుతుంది. సినిమా బ్రహ్మాండంగా రిలీజ్ అవుతుంది, సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆ సినిమాని చూసి ఆదరిస్తారు కూడా. ఎందుకంటే డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న మొట్టమొదటి సినిమా హరిహర వీరమల్లు. దాన్ని ఆటంకాలు కేవలం వర్క్ అవ్వక ఆగుతుందే తప్ప వేరే వాళ్ళు ఎవరో ఆపాలంటే అంత ధైర్యం ఎవడు చేయలేడు వాస్తవంగా.
జగన్ పరిపాలనలో ఏమయ్యాయో లేదో తెలియదు కానీ సంక్షేమ పథకాలు మాత్రం మంచిగా అందాయి. అది ప్రజెంట్ ఈ గవర్నమెంట్ పరిపాలనలో అంతగా అందట్లేదు, అది డిలే ఉంటుంది. కొన్ని నెలల తర్వాత ప్రారంభిస్తూ ఉంటున్నారు, కొన్ని అయితే ఇంకా ప్రారంభించలేదు అంటున్నారు. దీని గురించి ఏమంటారు? రూరల్ ఏరియాస్ ఇబ్బంది పడుతున్నాయి, దీని గురించి మీరే చెప్తారు.
కేవలం సంక్షేమ పథకాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. సంక్షేమ అమ్మేసిన భూములు కానీ, తాకట్లు పెట్టిన భూములు కానీ ఇవన్నీ సర్వనాశనం చేసి సంక్షేమ పథకాలు కడుపు నిండినోడికి ఇచ్చాడు, కడుపు నిండనోడికి ఇచ్చాడు. కానీ ఒక ఫ్యాక్టరీ నిర్మించిన దాఖలాలు లేవు, ఒక IT company నిర్మించిన దాఖలాలు లేవు. యువత భవిష్యత్తు సర్వనాశనం అయిపోయి 5 సంవత్సరాల్లో అటు బెంగళూరు, మెడ్రాసు, చెన్నై, ఇలా హైదరాబాదు మన కుర్రోళ్ళంతా వచ్చేసి ఇక్కడెక్కడ బతుకుతున్నారు కానీ అక్కడ బతుకు తెరువు లేదు. సంక్షేమం ఒకటే కాదండి, అన్ని అభివృద్ధి చేసినోడే సీఎం. అన్ని రంగాల్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళినోడే వాడే రాజకీయ నాయకుడు. అంతే తప్ప తెలుగు తక్కువ రాజకీయ నాయకుడు ఎవడన్నా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి. కేవలం ఏంటి, సంక్షేమ పథకాలు ఇచ్చేసి ఓట్లు కొనేసాను అనుకున్నాడు. ఓట్లు కొనేస్తే యువత భవిష్యత్తు ఏమవుతుంది? కడుపు నిండినోడికి ఇచ్చాడు, కడుపు నిండినోడికి ఇచ్చాడు. ఎక్కడ ఎంత దోపిడీ జరిగింది అందులో? బ్రహ్మాండమైన దోపిడీ చేసుకున్నాడు. అలాగే లిక్కర్లో దోపిడీ చేసుకున్నాడు, శాండ్లో దోపిడీ చేసుకున్నాడు. అసలు దోపిడీ లేని ఏ రంగం కూడా జగన్మోహన్ ప్రభుత్వంలో లేదు. అలాంటి దోపిడీ దొంగ ఎవడైనా ఉన్నాడంటే వాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈవేళ వచ్చి వెన్నుపోటు దునమంటాం. అసలు వెన్నుపోటు పొడిచింది ఎవడండి? ఇతను జైలుకు పోయినప్పుడు కన్న తల్లి కాలుకి బలపం కట్టుకుని రాష్ట్రం మొత్తం తిరిగి నా కొడుకు అన్యాయంగా జైల్లో పెట్టారని బోరుని విలపిస్తూ రాష్ట్రం మొత్తం తిరిగితే అప్పుడు వచ్చింది జగన్మోహన్ రెడ్డికి పరిపాలనా యోగం. వెంటనే పొడిచాడు ఒక్క పోటు ఆ తల్లిని. అలాగే చెల్లి జైల్లో ఉండగా పాదయాత్ర పేరుతో మా అన్నకు అన్యాయం జరిగింది, మా అన్న వస్తే పరిపాలన బాగుంటుంది, రాజన్న రాజ్యం వస్తుందని చెప్పింది ఎవరు? షర్మిల గారు. మరి అలాంటి ఆమెని వచ్చి గెలిచిన తర్వాత ఏం చేశాడు? ఒక్క పోటు పొడితే ఎక్కడ పోయింది? ఇవన్నీ వెన్నుపోటు దినం కాబట్టి వెన్నుపోటు పొడిసేవాడు అంటూ ఎవడైనా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడంటే వాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాటలు ఎవడు నమ్మేది లేదు, వాడు శారదం ఎప్పుడూ సీఎం అయ్యేది లేదు. కారణం ఏంటంటే పరిపాలన చేత కాదు అతనికి. పరిపాలన చేతన ఇలా ఉంటే అన్ని రంగాలను సమదృష్టిలో చూసి అన్ని రంగాలను అభివృద్ధి చేసేవాడు. ఒక్క సంక్షేమం మాత్రం ఇచ్చాడు, కొంచెంమంది పేదలకు ఇచ్చాడు. అలాగే వాడి తాలూకు కార్యకర్తలు కూడా విపరీతంగా దోషిపెట్టాడు. ఎన్నో వందల మందిని వేల మందినేమో సలహాదారులుగా పెట్టుకుని లక్షలకు లక్షలు దోషిపెట్టాడు. అలాంటి పరిపాలన పరిపాలన అంటాడు ఎవడన్నా? అది పరిపాలనే కాదు, అది గుడ్డెత్తి చేతిలో పడితే ఏం చేస్తుంది? ఏది పడితే అది మేసేస్తుంది. అది పంటని తెలియదు, అది మంచి పంట అని తెలియదు, మొక్కజొన్న అని తెలియదు, ఏమి ఇది అలా గుడ్డెత్తి చేతిలో పడినట్టు వీడికమ్మో అధికారం వచ్చింది, 151 సీట్లు వచ్చి అధికారం వస్తే ఏమైంది? పరిపాలన సర్వనాశనం చేసి ఆ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు వెనక్కి తోసాడు. అలా జరిగింది. ఎవరో ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. పరిపాలన దక్షుడు అంటే అన్ని రంగాల్ని సమదృష్టితో చూసి అన్ని రంగాల్ని అభివృద్ధి చేసినోడే వాడు రాజకీయ నాయకుడు. హాఫ్ నాలెడ్జ్ గాడు అంటారు, పరిపాలన చేతగానోడు అంటే వాడు ఎవడన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి అంతే.
ఇప్పుడు రీసెంట్గా మనం గమనిస్తే తెలంగాణలో జరిగింది ఒక స్టాంపెడ్ ఇష్యూ. అల్లు అర్జున్ థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు తోపులాటల్లో ఒక వ్యక్తి చనిపోయారు. అలానే ఇప్పుడు ఆర్సీబీ టీం కప్ గెలిచిన తర్వాత బెంగళూరు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా 11 మంది చనిపోయారు. సో వీటన్నిటి ప్రభుత్వం నిర్లక్ష్యత ఉందంటారా? ప్రాపర్గా జనాల్ని సంరక్షించకుండా, సెక్యూరిటీ తీసుకోకుండా ప్రభుత్వ వైఫల్యం ఉందంటారు? అక్కడ కర్ణాటక ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, వీటికి లేదా అభిమానుల తొందరపాటు అంటారా?
ఒకటి నేను చెప్పమంటారా, అది సెక్యూరిటీ లోపం, అది ఆ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇప్పుడు 18 సంవత్సరాల తర్వాత ఇండియా కప్పు గెలిచింది. కప్పు గెలిచిన సెలబ్రేషన్ చేసుకుంటున్నప్పుడు ఆ బాధ్యత తీసుకోవాల్సింది ఎవరు? దేశానికి పేరు తేవడానికి వీళ్ళు వెళ్తే ఇక్కడ సెలబ్రేషన్స్ కనీసం బాధ్యత తీసుకోకుండా, ప్రొడక్షన్ ఇవ్వకుండా, జనాలను ఎలా పడితే అలా తోలేసి, గేట్లు ఎలా పడితే అలా మూసేసి 11 మంది చావుకు కారణమైనటువంటి వాళ్ళు ఆ సెక్యూరిటీ వైఫల్యం వల్ల జరిగింది కాబట్టి అది ప్రభుత్వ బాధ్యత వహించాలి. అంతేగాని కొంతమంది అంటున్నారు కోహ్లీని అరెస్ట్ చేయండి, ఈ సన్నాసి మాటలు మాట్లాడకూడదు.
అవును,
ఎందుకంటే
ఎవరో కేసు కూడా పెట్టారు, ఎవరో సోషల్ యాక్టివిస్ట్ ఆయన మీద కేసు కూడా పెట్టారు.
అదే అయ్యే పని కాదండి. ఎందుకంటే దేశానికి పేరు తెచ్చేటటువంటి రంగాలు క్రీడారంగం. క్రీడారంగంలో వాళ్ళ కప్పు తీసుకురావడం అంతవరకే, కానీ సెక్యూరిటీ ఇవ్వాల్సింది ప్రభుత్వం. ప్రభుత్వం సెక్యూరిటీ ఇవ్వకపోతే అక్కడ క్రీడాకారులను అరెస్ట్ చేస్తారా? ఇది ఎక్కడ సోద్యం? ఇది తెలుగు తక్కువతనం, తెలుగు తక్కువ మాటలు. కాబట్టి అలాంటి మాటలు మాట్లాడకూడదు. క్రీడారంగాన్ని ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉండాలా, సెక్యూరిటీ ప్రభుత్వం ఇవ్వాలి. ప్రభుత్వానికి తప్పు.